ఎప్పుడు వచ్చారండి ఇండస్ట్రీకి? ఏం తింటున్నారు అలాగే ఉన్నారు? ఎందుకు సడన్గా మిమ్మల్ని ఇప్పుడే ఫాదర్ని, మామయ్యని, ఈ బాబాయ్ని ఎందుకు చేసేస్తారు
You should accept it, why not? మీరు నమ్మరు, ఈవెన్ నేను నాకు స్టేజ్ అయినా, సినిమా అయినా, మన టెలివిజన్ అయినా ఈ మూడింటిని ఈక్వల్గానే చూస్తా. Acting is acting.
Sir? ఇక్కడ మీరు సీరియల్ యాక్టింగ్ చేయకూడదు.
నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? నేను గౌరవం కోసం రాలేదు, లేకపోతే నాకు మర్యాద కోసం రాలేదు, నేను ఫుడ్ కోసం రాలేదు.
ఏం కావాలి సార్ ఒక ఆర్టిస్ట్ నిలబడాలి ఇండస్ట్రీలో అంటే?
తపన కావాలి, తపస్సు కావాలి. తెలుగు సీరియల్లో కన్నడ వాళ్ళు ఎందుకు అనేది ఒక డిస్కషన్ వస్తుంది. కన్నడ ఆర్టిస్ట్లను బ్యాన్ చేయాలి. బ్యాన్ అనేది మనం చేయలేము. ఎస్పెషల్లీ ఫిమేల్ కేటగిరీలో చాలా రిక్వైర్మెంట్ ఉంది.
ఉమ్మడి కుటుంబం సీరియల్ అనేసరికి why this much of special? నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్లో ఉన్నాము. మనతో పాటు యాక్టర్ లోహిత్ గారు ఉన్నారు. నమస్తే లోహిత్ గారు, ఎలా ఉన్నారు?
Hi Shweta, how are you? I'm good.
నిజంగానే గుడ్. ఎప్పుడు వచ్చారండి ఇండస్ట్రీకి? ఏం తింటున్నారు అలాగే ఉన్నారు?
అందరు తిన్నట్టే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తా, లంచ్ చేస్తా, of course dinner skip.
Course మనం ఇవాళ అందరం కలిసి కూర్చొనే తిన్నాము. మనం లంచ్ చేసాము, లంచ్ తర్వాత వాళ్ళు ఎవరో తెచ్చిన స్వీట్ తిన్నాము, అండ్ మీరు తెచ్చిన స్వీట్ తిన్నాము. ఇవన్నీ మీరు కూడా తింటున్నారు. అయినా కానీ how you are maintaining this much of fitness అనేది కొంచెం మాకు కొంచెం సర్ప్రైజ్ అనిపిస్తుంది.
ఒకటి ఫుడ్ అయినా డబ్బు అయినా సంపాదించాలి, తినాలి, తిన్నది అరిగేలా కష్టపడాలి, సంపాదించింది అయిపోయేలా ఖర్చు పెట్టాలి.
అవునా? మరి
ఈ రెండు ఉంచుకోకూడదు.
దాచిపెట్టడాలు కూడా ఉంటాయి అంటారు కదా, అందులో ఇండస్ట్రీ వాళ్ళకి దాచిపెట్టడం అంటే చాలా అలవాటు.
దాచిపెట్టడం అంటే అవసరం ఉన్నంత ఉండాలి, కానీ మరీ ఎక్కువైతే ఏం చేసుకుంటారు?
జనరేషన్స్
ఎందుకు అంటే వాళ్ళు ఏమన్నా అసమర్థులా?
not like that.
See that should, ఆ కాన్సెప్టే వెళ్ళిపోవాలి. అప్పుడే మనీ అనేది రొటేట్ అవుతూ ఉండాలి, ఒక దగ్గర ఆగిపోవద్దు. రెండోది, మీరు ఎక్కువ కూడబెట్టి మీ సంతానానికి ఇస్తే వాళ్ళు సోమరిపోతులు అవుతారు.
ఓ
వాళ్ళ ఎనర్జీతో ఉండాలి. వాళ్ళు అంటే వాళ్ళు కూడా సొంతగా సంపాదించుకోగలరు కదా. మీరే సంపాదించినప్పుడు, మీరు మామూలుగా ఈ చదువులు చదువుకొని సంపాదిస్తే ఇప్పుడు జనరేషన్ ఎట్లా సంపాదించాలి?
అంతే, నిజమే.
అవునా కదా?
Agreed.
వాళ్ళకి you're giving the best education, right?
Yes, exactly. అప్పట్లో మనమైన బెస్ట్ ఎడ్యుకేషనే, కాకపోతే what we're giving right now అనేది ఇప్పుడు నా డాటర్కి నేను ఇచ్చేది ఏంటి అంటే అందరికంటే కూడా the best స్కూల్లో జాయిన్ చేయాలి, the best education ఇవ్వాలి. అండ్ తనే
ఏమో నాకేమనిపిస్తుంది అంటే మనం చదువుకున్నాం, ఇప్పుడు వాళ్ళ దగ్గర అందరూ చదువుకుంటున్నారు అంతే.
ట్రూ.
ఇప్పుడు నేను గ్రాడ్యుయేట్ అయిపోయే వరకు కూడా నా ఖర్చంతా ఒకవేళ రాస్తే పేపర్ మీద మహా అయితే ఒక 5,000 ఉంటుండొచ్చు. 5,000 ఇప్పుడు మీ పిల్లలకి ఒక లంచ్ బాక్స్ ట్రావెల్కో కూడా సరిపోదు.
మా పాపకు 2 లక్షలు అవుతుంది సార్.
సరిపోయిందా?
అది ఎంత ఉంటుంది?
ఇంజనీరింగ్ చదివేటప్పటికి ₹1 కోటి కడతారు మీరు. అఫ్కోర్స్.
అఫ్ కోర్స్ దీనికోసమైనా డబ్బులు సంపాదించాలి, టైం లేదు మిత్రమా.
సమయం లేదు మిత్రమా.
సమయం లేదు మిత్రమా. అంటే ఇప్పుడు మన కిడ్స్కి సంబంధించి అందుకే నేను కొంచెం వర్షన్ మార్చాను. ఎనీవేస్, సో ఉమ్మడి కుటుంబం సీరియల్ ఎందుకు సడన్గా మిమ్మల్ని ఇప్పుడే ఫాదర్ని, మామయ్యని, ఈ బాబాయ్ని ఎందుకు Why not in the sense you are not like that కదా.
You should accept it, why not? అంటే ఇప్పుడు అది పొగడ్తకు బాగానే ఉంటుంది కానీ నా ఏజ్ ఏంటో నాకు తెలుసు. నేను కనపడ్డం తక్కువ కనపడ్డా. I should be myself, right? ఇప్పుడు అందరికీ తెలుసు టీవీ ఎప్పుడు పుట్టిందో అప్పుడు పుట్టాను నేను, అవునా? సో దూరదర్శన్ నుంచి నన్ను చూస్తూనే ఉన్నారు, అన్ని ఛానల్స్లో చూస్తున్నారు, ప్రతి ఛానల్ నా ముందు వచ్చింది, ప్రతి టెక్నాలజీలో ఉన్నా నేను, నాకు గ్యాప్ లేకుండా ఉన్నా టెలివిజన్లో. So how long you have to be as a hero then? Okay, lead, ఇప్పటికీ నేను లీడ్ యాక్టర్నే, అంటే హీరో అనకపోవచ్చు కానీ అంటే సీరియల్ అనేటప్పటికీ ఒక 10, 10, 15 లీడ్ క్యారెక్టర్స్ ఉంటాయి, రోజు కనపడే క్యారెక్టర్స్, రోజు వచ్చే క్యారెక్టర్స్, అట్లాంటి క్యారెక్టర్లోనే ఉన్నా. So still I feel I'm the hero.
See sir, ఇప్పుడు మూవీస్ అనేసరికి హీరో అంటే హీరో is the hero. కానీ ఇప్పుడు పీపుల్ హీరో అంటే మెయిన్ హీరోని మాత్రమే కాకుండా ఫాదర్ క్యారెక్టర్ చేసినా, బ్రదర్ క్యారెక్టర్ చేసినా, who is the main lead in that movie అనేది ఎవరి మీద వెళ్తుంది అని చూస్తున్నారు.
Centric.
Yeah, centric. Even ఇప్పుడు సీరియల్స్లో కూడా అలానే చూస్తే, నాకు ఒకసారి మీ కో ఆర్టిస్ట్ ఒక ఆయన, మీతో పాటు స్టార్ట్ చేసిన ఆయన, ఆయన కూడా ఫాదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. నేను అడిగాను, సార్, ఫాదర్ క్యారెక్టర్స్ ఇంత ఎర్లీగా ఎందుకు అంటే, ఆయన నాకు అదే చాలా వండర్ఫుల్ విషయం చెప్పారు. ఇక్కడ ఫాదర్ క్యారెక్టర్ అంటున్నారు కానీ I'm the hero of this serial అండి అని చెప్పేసి చెప్పారు.
Very true. ఇప్పుడు నేను మనస్సుడు ధర్మానం సీరియల్ చేసినప్పుడు నా ఫాదర్ క్యారెక్టర్ దాంట్లో చేసింది Anant Nag sir.
Okay.
Anant Nag senior actor.
Yeah.
ఆయన సీరియల్ ఎందుకు ఒప్పుకున్నాడో కూడా నాకు ఐడియా లేదు. ఆ సీరియల్లో ఆయన కొడుగ్గా నేను వేసిన క్యారెక్టర్, ఆ సీరియల్కి అది హీరో క్యారెక్టర్ కానీ బట్ ఈక్వల్గా చూస్తే ఆయనది చాలా పెద్ద క్యారెక్టర్.
యా.
సో అట్లా ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి చేసినప్పుడు ఆ క్యారెక్టర్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది, అది లీడ్ కిందనే కౌంట్ చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
అట్లా చూస్తే what we're doing is in lead characters only.
Super, well said. And <clears throat> మీ దగ్గర ప్రజెంట్ అంటే నేను మిమ్మల్ని ఫస్ట్ చూసింది మూవీస్లో. మూవీస్లో మీరు వచ్చేసేసి హీరోగా చేశారు, బ్రదర్ క్యారెక్టర్స్ చేశారు, సపోర్టింగ్ రోల్స్ చేశారు, అండ్ కొంతమంది హీరోస్కి చాలా బెస్ట్ ఫ్రెండ్గా చేశారు, అండ్ విలన్గా కూడా చేశారు, సాడిస్టిక్ హస్బెండ్గా కూడా చేశారు. ఎస్పెషల్లీ అప్పుడు ఎప్పుడో వచ్చిన సినిమాల గురించి కాకుండా స్నేహగీత గురించి మాట్లాడినా కానీ మాకు ఒక హ్యాండ్సమ్ అబ్బాయి కనబడతాడు, కానీ మీ వైఫ్కి మాత్రం ఒక సాడిస్టిక్ హస్బెండ్ ఇంట్లో కనబడతా ఉంటాడు.
యా,
యా, అండ్ ఇన్ని రోల్స్ చేస్తూ ఉన్నారు కదా, మేబీ మీ క్రేవింగ్స్ అనేవి నాకు తెలిసి 50% అయినా తీరుంటాయి ఇప్పటికి. Because ఒక ఆర్టిస్ట్ కావాల్సింది డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోల్సే కదా. సో అవి మీరు ప్రతి రోల్ని మీరు ఎంజాయ్ చేస్తుంటారా?
ఇంకా నేనేమి అనుకోవట్లా. అంటే ఇవన్నీ నేను అనుకోవడం ఛాలెంజింగ్ అనేది ఒక క్యారెక్టర్లోకి. అంటే ఇప్పుడు నేను మోస్ట్ ఆఫ్ the time నా యాక్టింగ్ మీరు చూస్తే ఎమోషనల్ క్యారెక్టర్లో కూడా నేను గ్లిజరిన్ యూస్ చేయను.
ఓ
నేను ఇన్ని సీరియల్స్ చేశాను, you ask all my directors, నేను సీన్ చేస్తే ఆ సీన్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తాను.
సూపర్.
అంటే అంత డెప్త్ ఉంటాను నేను.
అంటే అంటారు కదా పరకాయ ప్రవేశం అని.
అంటే నేను నాకు ఆ క్యారెక్టర్లోకి వెళ్ళడం ఇష్టం.
యా,
అట్లా నాకు ఇంకా చాలా క్యారెక్టర్స్ అంటే సమాజంలో మనం చూసి కదిలిపోయే కొన్ని ఉంటాయి కదా, అట్లాంటి క్యారెక్టర్స్ చేయాలనే కోరిక ఉంది. అంటే అది సీరియల్ వల్ల సాధ్యం కాదు. It may be possible only in movies or episodes and అట్లాంటి వాటిలో సాధ్యం.
ఓకే,
అందుకనే స్పెషల్ గెటప్స్ ఏ ఉన్నా నేను వదులుకోను, డెఫినెట్గా చేస్తా నేను. అందుకనే మీరు నమ్మరు, ఈవెన్ నేను నాకు స్టేజ్ అయినా సినిమా అయినా మన టెలివిజన్ అయినా ఈ మూడింటిని ఈక్వల్గానే చూస్తా. Acting is acting, stage acting is a louder acting, television is కొంచెం డీటెయిలింగ్ ఉంటుంది, సినిమా కొంచెం స్పీడ్ ఉంటుంది. బట్ మూడింటిని సేమే. ఆడియన్స్ మనకి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడమే మూడిట్లో ప్రాధాన్యత.
ఎగ్జాక్ట్లీ. కాకపోతే ఏంటంటే వేరియేషన్, యాక్టింగ్లో వేరియేషన్. అంటే సీరియల్ అనేసరికి చాలా మందికి ఉన్న మిత్తనాలో దాన్ని ఏమనాలో తెలీదు, ఓవర్ యాక్షన్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
కొంచెం యా ఉంటుంది. సీరియల్కి ఓవర్ యాక్షన్ ఉండదు.
అంటే లైక్ చాలామంది ఆర్టిస్టుల నోటి నుంచి నేను విన్నాను, సీరియల్ ఆర్టిస్టులు సినిమాలో చేసేటప్పుడు వాళ్ళకి డైరెక్టర్స్ చెప్తూ ఉంటారంట, సార్ ఇక్కడ మీరు సీరియల్ యాక్టింగ్ చేయకూడదు, ఇది మూవీ అని చెప్తారంట.
అదే వాళ్ళ ఆ డైలాగ్ అనేది వాళ్ళు అలా మాట్లాడకుండా వేరేగా మాట్లాడచ్చు. ఎందుకంటే సినిమాకి స్పీడ్ ఎక్కువ, నిడివి తక్కువ కదా. మీరు చెప్పాలనుకున్నది ఇంత ఉన్నదాన్ని ఇంతలో చెప్పేయాలి. ఇప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్ చూస్తాం, 10 సెకండ్స్లోనే మీరు మొత్తం కంటెంట్ అంతా చెప్పేయాలి. అప్పుడు ఇంకా టైట్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఎక్స్ప్రెషన్ని అన్నామనుకోండి, ఇది డిలే, ఇది కొంచెం సీరియల్ కదా, ఇంత ఇస్తే సినిమాకి ఆ టైంలో ఇంకొక 4-5 షార్ట్స్ పడతాయి, అంతే తప్ప ఏం లేదు.
<laughs> సింపుల్గా లాగిచ్చేసేయాలి ఏదైనా కానీ.
అంతే, చాలా క్విక్గా చెప్పేసేయాలి.
మరి మీకు ఎలా సార్, అంటే అటు మూవీస్ చేస్తూ ఉంటారు, ఇటు సీరియల్స్ చేస్తూ ఉంటారు, బ్యాలెన్స్?
You are tuned అంతే. ఒక్కసారి ఇక్కడికి వచ్చానా, ఇది సీరియల్, ఈ సీరియల్లో నా క్యారెక్టర్ ఏంటి, I'm tuned for this. ఇక్కడ నుంచి వెళ్ళానా, ఎక్కడికి వెళ్ళాను, సినిమా వెళ్ళాను, ఆ సినిమాలో నా క్యారెక్టర్ ఏంటి, అటు ట్యూన్ అంతే.
సినిమాకి. ఓకే,
ఆటో ట్యూనర్ లాగా ట్యూన్ అయిపోతేనే మీరు ఇక్కడ, లేకపోతే వెళ్ళిపోతారు ఇండస్ట్రీ నుంచి.
అవునా?
అంత టైం ఎవరికి లేదు ఇక్కడ.
ఏం కావాలి సార్ ఒక ఆర్టిస్ట్ నిలబడాలి ఇండస్ట్రీలో అంటే?
తపన కావాలి, తపస్సు కావాలి. ఆ రెండు లేకపోతే ఇక్కడ ఉండలేము.
తపన, తపస్సు.
ఎందుకంటే ఇక్కడ మీకు అవమానాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఎంత పేషెన్స్తో ఉండాలంటే, దీనికన్నా ఇంకెక్కడైనా బాగా చేసుకోవచ్చు అనిపిస్తుంది. నేను ఇండస్ట్రీకి వచ్చే ముందే మంచి జాబ్లో, మంచి పొజిషన్లో, మంచి పేలో ఉన్నా. అవన్నీ వదిలేసుకొని నేను ఇక్కడికి వచ్చా. అప్పుడు నేనేం ఆలోచిస్తానంటే, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? ఈ పని కోసం వచ్చాను. నేను గౌరవం కోసం రాలేదు, లేకపోతే నాకు మర్యాద కోసం రాలేదు, నేను ఫుడ్ కోసం రాలేదు. కాబట్టి it's okay all things. అందుకని నేను I'm getting good.
But sir ఇక్కడ ఏమవుతుందంటే మీరు అన్నట్లుగా కష్టాలు, కన్నీళ్ళతో పాటు అవమానాలు కూడా చాలా ఎక్కువనే ఉంటాయి. అది చాలామంది పెద్ద పెద్ద మీలాంటి ఆర్టిస్టులు చెప్పారు. కానీ అవమానాలన్నీ బేర్ చేసి ఈ పొజిషన్కి రావడానికి మీకు ఇండస్ట్రీకి వచ్చాక ఎంత టైం పట్టింది?
లక్కీగా నాకు ఎప్పుడు I never faced. Day one నుంచి I received very good respect. నాకు ఎందుకో తెలియదు, మన నన్ను నా మొహం చూసిన వేళ విశేషమో తెలియదు, అందరు బాగా రిసీవ్ చేసుకున్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు. అంటే ఇన్ఫ్యాక్ట్ నేను ఇండస్ట్రీలోకి రావటమే ఫస్ట్ బాపు గారి దగ్గర అసోసియేట్గా చేశాను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. సో బాపు గారి అసిస్టెంట్ అన్నప్పుడు బాపు గారికి ఇచ్చే గౌరవంలో కొంత నాకు దక్కుద్ది కదా.
అంతేగా.
సో అట్లా అక్కడ గెటాన్ అయినా. ఆ తర్వాత బాపు గారే నన్ను లీడ్లో లాంచ్ చేశారు. సో బాపు లాంచింగ్ అంటే ఇంకెట్లా ఉంటుంది, అది మర్యాదే. జంధ్యాల గారితో కలిసి కూడా నేను చాలా కంట్రీస్ ట్రావెల్ చేశాను. సో అట్లా సినిమా వాళ్ళతో ఫస్ట్ నుంచి పరిచయాలు ఉండడం, అందుకని నాకు అలా మెయింటైన్ అయింది.
ఆ రెస్పెక్ట్ అనేది అలా మెయింటైన్. సూపర్. సార్ ఇప్పుడు సీరియల్స్, సినిమాలు రెండిటికి అసలు డేట్స్ ఎలా అడ్జస్ట్ అవుతున్నాయి? అది కూడా ఏంటంటే ఇక్కడ మీరు 2 వీక్స్ కంపల్సరీగా చేయాలి.
అయితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను second week and fourth week I'm doing ummadi Kutumbam. నాకు first week third week gap ఉంది.
ఓకే.
ఇప్పుడు నన్ను ఎవరన్నా అడిగినప్పుడు నేను చెప్తాను అనమాట, నాకు ఈ ఫస్ట్ వీక్ థర్డ్ వీక్లోనే ఉన్నానండి నేను, లేకపోతే అవైలబుల్గా లేను అని.
ఓకే.
అదొకటి. రెండోది, ఎప్పుడన్నా కంటిన్యూ డేట్స్ కావాలి, ఏమన్నా అడ్జస్ట్ అవుతుందా అని మనం ఈ ప్రొడక్షన్ అడుగుతాం.
ఓకే.
సో వీళ్ళు ఏదన్నా అడ్జస్ట్ చేయగలిగితే ఇంకోటి అవుతుంది, లేకపోతే అది మిస్ అవుతుంది. అట్లా చాలా అవుతాయి.
అలా మిస్ అయిన క్యారెక్టర్స్, అబ్బా సూపర్ క్యారెక్టర్స్ ఇవి అనుకున్నవి ఏవైనా ఉన్నాయా?
సినిమాలే ఉన్నాయి చాలా నాకు.
చాలా. ఏదైనా ఒకటి చెప్తారా ఎగ్జాంపుల్కి?
అంటే కళ్యాణ్ రామ్ గారి సినిమా మిస్ అయింది నాకు అలాగా, అంటే మంచి క్యారెక్టర్ అన్నవి.
ఓకే. ఓకే.
అట్లా చాలా ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అఫ్కోర్స్గా మనం రాసి పెట్టలేదు అనుకోవటమే.
<chuckles> గుర్తింపు అనేది కొన్ని చోట్ల కొంతమందికి వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే సినిమాల్లో వస్తుంది. సినిమా వాళ్ళే సీరియల్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఎక్కువ క్లిక్ అవుతూ ఉంటారు. అదేంటో బై గాడ్ గ్రేస్ మీకు అక్కడ ఇక్కడ రెండు చోట్ల మంచి గుర్తింపే ఉంది.
యా,
కానీ మీరు ఎక్కువ ఎక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు? లైక్ సినిమాలా, సీరియల్సా?
నాకు పని ఇష్టం అంతే.
ఓ,
అది అదా ఇదా అదా అని ఏది ఉండదు.
అంటే కొన్ని అట్మాస్ఫియర్స్ ఉంటాయి. లైక్ మూవీ అనేసరికి ఏంటంటే
అట్లా చూస్తే ఇంత స్పీడ్ వర్క్ మూవీ ఉండదు.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే నాకు పని ఇష్టం కాబట్టి నేను ఎక్కువ సీరియల్ని ఇష్టపడతానేమో, అందుకే దీన్ని వదలలేదేమో. ఇప్పుడు నేను సీరియల్స్ వద్దనుకుని సినిమాల్లో చేస్తే నేను యాజ్ it ఈజ్గానే సంవత్సరానికి కనీసం 6-7 సినిమాలు వస్తున్నాయి నాయి. అప్పుడు ఇంకా ఎక్కువ వచ్చేది number. If I won't do serials, సినిమాలు ఎక్కువ వచ్చేవి, కాదని కాదు. కానీ ఇప్పుడు నేను 9కి వస్తా, 9 to 9 I work. It is call sheet time. Sometimes ఒక్కొక్కసారి లేట్ అయినా కూడా నేనేమి ఇబ్బంది పడను, ఎందుకంటే నేను ఈ పనిని ప్రేమిస్తున్నాను, నేను ఇష్టంతో వచ్చాను కదా ఇక్కడికి.
Yes yes yes
నాకు అందుకని నాకు లేట్ అయిందా లేకపోతే అదైందా నేను అట్లాంటివి ఉండవు. నేను ఇన్ని గంటల వరకే పని చేస్తా, నాకు పని ఇష్టం.
9 to 9. ఓకే. కొత్త ప్రభుత్వం 9 to 9 అని చెప్పేసేసి టైమింగ్స్ ఫిక్స్ చేశారా? <laughs>
ఎందుకంటే రిజర్వేషన్స్ ఉంటాయి చాలామంది ఆర్టిస్టులకు కూడా. నాతో పాటు చూస్తా కదా, అన్న నువ్వేంటన్నా నువ్వేం మాట్లాడవు, ఎందుకు ఇంతసేపు ఎందుకు చేయాలి మనం, వేరే వాళ్ళకి ఇప్పుడు టెక్నీషియన్స్కి ఎక్స్ట్రా కాల్ షీట్కి ఎక్స్ట్రా పే ఉంటుంది, మాకు ఎక్స్ట్రా పే ఉండదు.
యా.
కానీ అట్లా వాళ్ళకి ఏదన్నా ఇస్తే చేస్తా అనడం కోసం రాలే కదా నేను అట్లా అనుకుంటా. అది చాలామందికి తప్పు అనిపించవచ్చు. It is my style of work.
Super sir. ఇక్కడ నాకు తెలిసి నేను చూస్తున్నప్పటి నుంచి సీరియల్స్ అంటే ప్రియాంక సీరియల్ కానివ్వండి మెయిన్ లీడ్, అండ్ ఈటీవీలో ఒక స్పెషల్గా చెప్పాలి అంటే ఈటీవీలో చాలా ఎక్కువ సీరియల్స్ చేసున్నారు మీరు.
16 సీరియల్ ఈటీవీలోనే చేశాను, 16 mega dailies.
16 సీరియల్స్ చేశారా ఈటీవీలో? ఎవరు మిమ్మల్ని ఫస్ట్ ఫస్ట్ ఈటీవీకి తీసుకువెళ్ళింది ఎవరు ఇంట్రడ్యూస్ చేసి?
ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ఈటీవీకి సురేష్ కుమార్, డి సురేష్ కుమార్, ఆయన ఆత్మయాత్ర అని ఒక సీరియల్ చేశారు.
ఓకే.
ఆత్మయాత్రలో నేను, వైభవ్ సూర్య, ఇంకో అబ్బాయి, ముగ్గురం హీరోలు. ఆ సీరియల్ ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ రెండు కలిపిన సీరియల్ అది. అది హిట్. అది ఫస్ట్ సీరియల్ ఫర్ ఈటీవీ.
ఓకే.
కానీ అదే ఈటీవీలో మీరు చూస్తే నేను కొన్ని కామెడీ బిట్స్ ప్రోగ్రామ్స్ ఫన్నీస్ అని వచ్చేది వెరీ బిగినింగ్లో. ఫన్నీస్ నుంచి చేస్తున్నాను నేను.
ఓకే. సో ఈటీవీ పుట్టినప్పటి నుంచే మీరు ఉన్నారు ఈటీవీలో.
ఈటీవీ the very first నుంచి ఉన్నా. ఈటీవీలో ఫన్నీస్ చేశా.
సో మొన్న సెలబ్రేషన్స్ జరిగాయి కూడా.
Yeah, 30 years of celebrations.
Yeah, 30 years of celebrations.
ఒక రకంగా చెప్పాలంటే 30 years industry నేను కూడా.
<laughs> అవునా సార్? కానీ ఎలా అనిపిస్తుంది సార్ అంటే చూస్తూ చూస్తుండగానే 30 సంవత్సరాలు గడిచిపోయింది అక్కడ.
నాకే ఒక్కొక్కసారి వండర్ అనిపిస్తుంది, సచ్ ఎ లాంగ్ ట్వీటీ కంటిన్యూ అవుతానే ఉంది అంటే చాలా ఫాస్ట్గా నడిచిపోతుంది.
Yes.
If you look back, నా ముందు చాలామంది వచ్చారు, కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది కనబడకుండా పోయారు.
That అదే కదా! ఇక్కడ ఏంటంటే ఆర్టిస్టులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొంతమంది ఆర్టిస్టులు మాత్రమే అక్కడ నిలబడిపోయి ఉంటున్నారు. సో మాకు కూడా అది కొంచెం వండర్గానే అనిపిస్తుంది, ఎలా ఇదంతా పాసిబుల్ అని చెప్పేసి. అండ్ సార్ ఇంకొకటి, ఇక్కడ సీరియల్స్లో మీరు స్టార్ట్ చేసినప్పటికీ కూడా అటు సినిమాలను కూడా మీరు వదిలిపెట్టుకోలేదు. చాలామంది ఏంటంటే డేట్లు అడ్జస్ట్ అవ్వలేదు అన్నట్టు. కానీ మీరు ఒక డిఫరెంట్గా ఎలా వెళ్తున్నారంటే ఈ డేట్లో నేను సీరియల్ చేద్దాము, ఈ డేట్లో సినిమాలు చేద్దాము అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే మరి ప్రొడక్షన్ నుంచి ఎప్పుడు మీకు ఏమి ప్రాబ్లమ్స్ ఉండవా?
ఏం లేదు, నాకైతే అవ్వలేదు ఈరోజు దాకా. అంటే నేను ముందే చెప్పేస్తా, ఏమంటే మీకు ఇబ్బంది అనుకుంటే you just drop me.
ఎందుకంటే మీరు నేనే కావాలి, లేకపోతే అటు ఇటు ఇబ్బంది అయిపోయి మీరు నన్ను అడిగి నేను వాళ్ళని అడిగి వాళ్ళు ఇయ్యలేక నేనేదో అబద్ధం చెప్పి, నేను అబద్ధం చెప్పను, నేను నిజమే చెప్తా.
ఓకే.
మీరు నమ్ముతారు నమ్మరు, ఈవెన్ నా లొకేషన్లో కూడా నన్ను ఎన్ని గంటలకు ఉండమంటే దానికన్నా ముందు ఉండే ప్రయత్నం చేస్తా.
ఓకే.
ఆ డాట్ నాకు అందుకనే నాకు టైంకి చెప్తారు నా మేనేజర్స్ కూడా, అతను టైం మెయింటైన్ చేస్తాడు కాబట్టి అతనికి టైం చెప్పేద్దాం అని అనుకుంటారు. అయిపోగానే కూడా నేను చెప్పేస్తాను, సార్ మీకు అయిపోయింది, you can leave. So that's how I maintain. So నేను నాతో పనిచేసేవాళ్ళు కానీ నాకు చాలామంది నా ఫ్రెండ్స్ పెద్ద పెద్ద డైరెక్టర్స్ అయ్యి ఉన్నారు. సో అప్పుడు వాళ్ళకు కూడా తెలుసు కదా నేను ఈ పనిలో ఉన్నానని. నేనే కావాలనుకున్నప్పుడు అరే ఈ డేట్స్ అవైలబుల్గా ఉన్నాయి, మనోడు పని కావాలనుకుంటే ఈ డేట్స్లో మనం అడ్జస్ట్ చేద్దాం. ఇది పాసిబుల్. యాక్చువల్గా కో డైరెక్టర్ అనుకుంటే మనల్ని అడ్జస్ట్ చేసేయచ్చు. So that is possible.
Super sir. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది మేబీ ఇది నేను ఏదో కాంట్రవర్షియల్ చేయాలన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకుంటున్న ఒక విషయం నేను మిమ్మల్ని అడుగుతాను. అఫ్కోర్స్ ఉమ్మడి కుటుంబం సీరియల్లో నేను ఆర్టిస్టులను చూస్తే చాలామంది కూడా తెలుగు ఆర్టిస్టులే ఉన్నారు, కానీ టీవీ రంగంలో కన్నడ ఆర్టిస్టుల హవా ఎక్కువగా ఉంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. దానికి మీరేమంటారు?
టాలెంట్ ఎక్కడున్నా దానికోసం ఎక్కడున్నా తెస్తారు. అండ్ మీకు సినిమాలో కూడా ఇప్పుడు సోనూ సూద్ ఏం అవసరం, లేకపోతే ఆశీష్ విద్యార్థి ఏం అవసరం, మురళీకృష్ణ ఏం అవసరం, లేకపోతే సుజిత్ ఏం అవసరం, ఎందుకు తెస్తున్నారు మీరు మీ మీ ప్రొడక్షన్లోకి? అంటే ఒక ప్రొడక్షన్లో ఆ క్యారెక్టర్కి లేదా ఆ బిజినెస్కి అవసరమైతే తెచ్చుకుంటాం. యా, ఇక్కడ మన తెలుగు సీరియల్లో కన్నడ వాళ్ళు ఎందుకు అనేది ఒక డిస్కషన్ వస్తుంది. ఇది ప్రతిసారి వస్తుంది. నేను అసోసియేషన్లో I was ex vice president artist association of Telugu టెలివిజన్లో. మా మీటింగ్లో కూడా ప్రతిసారి కన్నడ ఆర్టిస్టులను బ్యాన్ చేయాలి. బ్యాన్ అనేది మనం చేయలేము, ఎందుకంటే ఆర్టిస్ట్కి నీడ్ ఉన్నా, ఆర్టిస్ట్ అవసరం ఉన్నా, డిమాండ్ ఉన్నా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా తీసుకెళ్తారు.
అంటే సార్
ఇప్పుడు నేను స్టేట్ కన్నడ, నేను తమిళ సీరియల్ చేశాను, స్టేట్ తమిళ సీరియల్, నాకేం వాళ్ళు ఆబ్జెక్షన్ చెప్పలేదే. అంటే మీరు అనొచ్చు మీరు ఒక్కరే వెళ్ళి చేశారు కాబట్టి మీకు ఆబ్జెక్షన్ లేదేమో, ఎక్కువ నెంబర్ ఉండడం వల్ల మీకు ఆబ్జెక్షన్ వస్తుంది. ఇక్కడ ప్రతిసారి ఇప్పుడు ఏదో నాలాంటి వాడు 30 సంవత్సరాల నుంచి నన్నే చూస్తే జనాలకి బహుశా I'm thank God bore కొట్టట్లేదు కాబట్టి నడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత స్టేల్ అయిపోతాం. నేను అనేది ఏంటంటే ఆర్టిస్ట్ ఒకటి మేకోవర్ అన్న చేసుకోవాలి, రెండోది తను క్యారెక్టర్ రకంగా మోల్డ్ అన్న అవ్వాలి, ప్లస్ ఫిట్నెస్, ఇవన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసి ఇతను ప్రొడక్షన్ ఫ్రెండ్లీ ఆర్టిస్ట్ అనుకుంటే ఎవరైనా అతన్ని తీసుకుంటారు.
ఓకే.
లాంగ్వేజ్ కూడా చూడరు. మనం ఇక్కడ వ్యక్తిని చూస్తాం. మనం people should be friendly with the production. అరే వీళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉండదు, మన వాళ్ళు తక్కువ మంది ఎక్కువ మంది వస్తే బాగానే ఉంటుంది, కానీ టాలెంట్ లేదు. నిజంగా ఉన్న రిక్వైర్మెంట్ ప్రకారం మనకు చాలామంది హీరోయిన్స్ డిమాండ్ ఉంది, చాలా రిక్వైర్మెంట్ ఉంది.
ఎక్కడ సీరియల్ ఇండస్ట్రీలో.
ఎస్పెషల్లీ ఫిమేల్ కేటగిరీలో చాలా రిక్వైర్మెంట్ ఉంది.
ఓకే.
నాకు చాలామంది నాతో పాటు యాక్ట్ చేసేవాళ్ళు కూడా అమ్మాయిలు అంటారు అప్పుడప్పుడు, ఏంటి లోహిత్ గారు మీరు కూడా వేరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, మీ వైఫ్ క్యారెక్టర్లో కూడా బెంగళూరు వాళ్ళని పెడితే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అని అడుగుతారు నన్ను. నేనన్నా it is production choice number 1, channel choice. ఈ రెండు పక్కన పెడితే మరి మీరు సజెస్ట్ చేయొచ్చు కదా అంటే వాళ్ళు అంటారు నన్ను రికమెండ్ చేయొచ్చు కదా అంటారు. నేనన్నా మిమ్మల్ని రికమెండ్ చేసే అవసరం ఒకటి నాకు ఉండకూడదు, రెండోది మీరెందుకు వాళ్ళ చాయిస్ అవ్వట్లేదు, why you are not becoming a choice?
Choice అంటే ఎలా అంటే వాళ్ళు మెయింటెనెన్స్.
ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఉందండి, ఈ క్యారెక్టర్కి పలానా వాళ్ళే కావాలి అనుకుని, ఇప్పుడు నువ్వే కావాలి, ఎవరైనా పర్లేదు, రెండు కేటగిరీలు ఇక్కడ. నువ్వే కావాలి అంటే వాళ్ళు ఎక్కడున్నా తెస్తారు. ఆ క్యారెక్టర్కి ఎవరైనా పర్లేదంటే ఎవరైనా పర్లేదుకి డిమాండ్ లేనట్టే కదా.
అంతేగా, అవును. కానీ సార్ ఇక్కడ ఏమవుతుందంటే మీరు అన్నట్లుగానే హ్యూజ్ నంబర్స్ అక్కడ నుంచి రావడం వల్ల ఇక్కడ వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ ఆర్టిస్టులు చాలామంది గొడవ చేస్తున్నారు. అంటే ఆ క్యారెక్టర్ మేము చేస్తుండాల్సింది, మాకు మేమేం తక్కువ చేస్తున్నాము, మాకెందుకు రావట్లేదు అని చెప్పేసి మాట్లాడు.
అదే అమ్మా నేను అనేది ఏంటంటే, అది మన ఇప్పుడు నాకు ఆకలి, నాకు ఛాన్స్ రాలేదు కాబట్టి నేను అలా మాడతానని అనుకుని ఉండొచ్చు. కానీ వాస్తవం మాట్లాడితే ఎంతకాలం మనం ఒకటే దాంట్లో ఒకటే స్టైల్లో అయితే చూస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను నా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నాను, నేను లీడ్ చేశాను, ఆ తర్వాత ఇప్పుడు నేను ఫాదర్ రోల్లో చేస్తాను. ఎన్ని రోజులు చేస్తాను? ఇంకొన్ని రోజులు అయితే నేను తాత కూడా అయిపోతాను. ఓకే, అప్పుడు నాకు ఏజ్ ప్రకారం మూవ్ అయిపోతూ ఉండాలి, లేదా క్యారెక్టర్లో వేరియేషన్ చూపించుకోవాలి, అప్పటికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే స్టేల్ అయిపోతాం.
చేసేసేయచ్చు, ఏదైనా చేయొచ్చు. నైస్. సో ఉమ్మడి కుటుంబం సీరియల్ మీతో పాటు మీ కో ఆర్టిస్టులు ఎంతోమంది. సో ఇక్కడ మీరు ఇందులో మీ రోల్ యాక్చువల్గా హీరో ఫాదర్ క్యారెక్టర్ కదా. సో ఏంటంటే సీరియల్లో మీతో పాటు మీ కో ఆర్టిస్టులు అందరూ కూడా సీనియర్ ఆర్టిస్టులు. ఎలా అనిపిస్తుంది అట్మాస్ఫియర్ అంతా మీకు?
ఇదో కుటుంబం, ఉమ్మడి కుటుంబం is a title. But మేము సీరియల్ ఆర్టిస్టులు అందరం ఎక్కడున్నా మళ్ళీ మేము ఆన్ లొకేషన్ మాది ఇదో కుటుంబంలా ఉంటాం.
యా.
అంటే we share our emotions, ఒక ఫ్యామిలీలానే ఉంటుంది, ఫ్యామిలీ బాండింగే ఉంటుంది.
ఫ్యామిలీ టైం కంటే కూడా మీ టైమింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, Quality time.
క్వాలిటీ టైంలో ఉంటాం మేము. ఇంటికి వెళ్ళి నిద్రపోతాం, ఇంకా ఫ్యామిలీకే తక్కువ టైం ఉంటుంది,
Yes yes yes. ఇక్కడ ఈ ఆర్టిస్టులు అందరూ కూడా ఎస్పెషల్లీ సీరియల్ ఆర్టిస్టులతో ఇదే ఏంటంటే ఎక్కువ టైం అనేది ఇక్కడ సీరియల్ సెట్లోనే గడుపుతూ ఉంటారు. అండ్ ఫ్యామిలీ టైం అనేది వాళ్ళ మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే స్పెండ్ చేస్తారు. మీకు అనేసరికి మేబీ సినిమాలో అయినా కానీ ఆ కొద్ది రోజులు చేసి వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు, కానీ సీరియల్స్లో మీరు సెండ్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా ఎమోషనల్ కూడా అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయేమో.
అంత ఉండదు. ఉంటాయి డెఫినెట్గా.
యా. సో
ఇక్కడ అన్ని ఎమోషన్స్ ఉంటాయి. మీరు అనుకుంటారేమో మేము కలిసి ఉంటాము, ఒక్కొక్కసారి మాలో చిన్న చిన్న గొడవలు వస్తాయి, మళ్ళీ మేమే సర్ది చెప్పుకుంటాం, పెద్దోళ్ళం చిన్నోళ్ళం రకరకాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఈగోలు ఉంటాయి, రకరకాలు అన్నీ ఉంటాయి.
Super.
All emotions you can see on sets.
ఏంటి
ఒక్కొక్కసారి కొన్ని గొడవలు ప్రొడ్యూసర్ దాకా వెళ్తాయి, ఒక్కొక్కసారి ఛానల్ దాకా కూడా వెళ్తాయి. బట్ లక్కీగా మా దగ్గర తక్కువ ఉంటాయి.
ఓకే. <chuckles> ఏంటి సార్ మిగతా సీరియల్స్కి ఈ సీరియల్కి ఏంటి స్పెషాలిటీ?
Ummadi Kutumbam serial అనేసరికి why this much of special అంటే సీరియల్ బాగుంటుంది అన్నది మా అందరికీ తెలుసు, ఎందుకంటే మంచి రేటింగ్ కూడా ఉంది. కానీ
అంటే ఇప్పుడు దీంట్లో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు అందరం ఇంతకుముందే మేము అంతా కలిసి ఇంకో దగ్గర వర్క్ చేసినాం. ఇప్పుడు నవీన నా వదిన దీంట్లో, ఆవిడ మేఘమాల నా సీరియల్లో నా వైఫ్ క్యారెక్టర్.
ఓ ఓకే
ఓకే. ఇప్పుడు లీడ్లో చేస్తుంది కదా అనన్య క్యారెక్టర్లో సుస్మిత. సుస్మిత నేను చేసిన ఒక సినిమాకి డ్రెస్ డిజైనర్. ఆ తర్వాత తన కెరీర్లో ఫస్ట్ సీరియల్ నీవల్లే నీవల్లిలో నా కూతురు.
సూపర్.
సో అట్లా ఇప్పుడు హరన్న నా అన్న దీంట్లో, నా అన్న 15 సంవత్సరాల క్రితం బొమ్మరిల్లు సీరియల్లో కూడా నాకు అన్నే. సో అట్లా మేమంతా కనెక్టెడ్ ఉన్నాం ఇంతకుముందు కూడా.
ఓకే.
ఇప్పుడు దో I'm pairing రూప గారితో నేను ఫస్ట్ టైం నేను చేయటం. సో అట్లా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అదర్వైజ్ అందరు ఆర్టిస్టులతో కలిసి చేసిన వాడిని.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.